ఆంథాలజీ కంటెంట్తో కాజల్ కార్తీక హర్రర్ థ్రిల్లర్ జోనర్లో నడిచే కంటెంట్. బలహీనమైన కథలు, పేలవమైన సన్నివేశాలు, సహనాన్ని పరీక్షించే సిల్లీ సీన్స్. ఇది ఆంథాలజీ హర్రర్ మూవీ. ఐదు కథల సమాహారంగా ఈ సినిమా నడుస్తూ ఉంటుంది. ఉమా ఒక్కో కథను తిరిగేస్తూ ఉంటే ఆ పాత్రలు తెరపైకి వస్తుంటాయి. అలా ఐదు కథలు ఆడియన్స్ను పలకరిస్తాయి. ఆ క్రమంలో వచ్చే నాలుగు ఎపిసోడ్స్లో మొదటి కథ కాస్త పర్వాలేదనిపిస్తుంది. మిగతా మూడు కథలు కామెడీ టచ్తో నడుస్తాయి. ఈ మూడు ఎపిసోడ్స్లోనూ ఎంత మాత్రం విషయం కనిపించదు. రెండు, మూడు, నాలుగు ఎపిసోడ్స్ను భరించడం చాలా కష్టమైన విషయం. వందేళ్ల క్రితం నాటి పుస్తకం, అందులోని విషయాలు ప్రస్తుతం జరుగుతుండటం, అది రాసినదెవరు అనే ఒక ఆసక్తిని రేకెత్తించేంత వరకు ఓకే. కానీ ఆ తర్వాత ఆ పుస్తకంలోని సంఘటనలు తెరపై చూస్తున్నప్పుడు ఈ మాత్రం కథల కోసం వందేళ్ల పుస్తకం చదవాలా అనిపించక మానదు. సన్నివేశాలు ముందుగా రాసుకున్నట్టు కాకుండా సెట్లో అప్పటికప్పుడు రాసుకున్నట్టుగా అనిపిస్తాయి. ఇది హర్రర్ కామెడీ సినిమా. ఒకటి రెండు చోట్ల సౌండ్ ఎఫెక్ట్స్తో భయపెట్టారు. హర్రర్ కంటే కామెడీ సీన్స్తో ఈ సినిమా ఎక్కువగా భయపెట్టేసిందని చెప్పాలి. ఆడియన్స్ను నవ్వించడం దెయ్యాల వలన అయ్యేలా లేదు అన్నట్టుగా ఏలియన్స్ రంగంలోకి దిగుతారు. ఏలియన్స్ మని వాళ్ళు స్వయంగా చెప్పుకోవడం వలన మనకి ఆ విషయం అర్థమవుతుంది. ఆ సీన్స్ వచ్చేటప్పుడు కూడా కొంపదీసి ఇప్పుడు నవ్వాలా ఏంటి అనే సందేహంలో ప్రేక్షకుడు ఉంటాడు. కొన్ని సన్నివేశాలు చూస్తుంటే చాలా కాలం క్రితం మన ఊర్లలో వేసే డ్రామాలను స్టేజ్ ఎదురుగా కూర్చుని మళ్ళీ చూస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఈ కాలంలో ఇలాంటి సినిమానా అనే షాక్ నుంచి తేరుకోవడానికి కూడా చాలా సమయమే పడుతుంది. విఘ్నేష్ వాసు కెమెరా పనితనం, ప్రసాద్ నేపథ్య సంగీతం, విజయ్ వేల్కుట్టి ఎడిటింగ్ కథకి తగినట్టుగానే అనిపిస్తుంది. సరైన కథ లేకుండా సిల్లీ సీన్స్తో సినిమా తీయడం కూడా ఒక రకంగా భయపెట్టడమే. ఆ రకంగా చూసుకుంటే ఇది హర్రర్ థ్రిల్లరే.